గారు మండల్ కమిషన్ రిపోర్ట్లో బిపి మండల్ గారు చెప్పారు, 42% హిందూ బీసీలు ఉన్నారు, 8% ముస్లిం బీసీలు ఉన్నారు. బీసీలు అంటే విద్యాపరంగా మరియు ఎడ్యుకేషనల్గా బ్యాక్వర్డ్ క్లాసెస్. వాళ్ళు కూడా కుల వృత్తులు ఉన్నాయి. ముస్లిమ్స్లో కూడా బోలెడు కుల వృత్తులు ఉన్నాయి, మీకు తెలుసు. దర్జీలు, మరి చాకల పని చేసేవాళ్ళు, అన్నీ మన హిందువుల్లో ఎన్ని కుల వృత్తులు ఉన్నాయి, అన్ని కుల వృత్తులు ఉన్నాయి. వాళ్ళు కూడా గతి లేక ఆ కన్ను పనుల్లోనే ఉన్నారు. ముస్లిమ్స్ అంటే అందరూ నిజాం లాగా చూడొద్దు మనం, అందరూ నిజాములు కాదు. అందులో అగ్రవర్ణం ముస్లిమ్స్ ఉన్నారు, బ్యాక్వర్డ్ క్లాసెస్ ముస్లిమ్స్ ఉన్నారు, ఫకీర్లు
అది కాదండి, ఆల్రెడీ బీసీ రిజర్వేషన్ ముస్లింలు ఉన్నారు, బీసీ
ఉన్నారు, ఆల్రెడీ ఉన్నారు.
అంటే ప్రత్యేకంగా మళ్ళీ
ఏదో జనాల్ని విడగొట్టడానికి మతం పట్టి విడగొట్టడం. ఇక్కడ ఆకలితోటి ప్రజలంతా అలమటిస్తుంటే పైసా తినడానికి తిండి లేదు.
రాజ్యాంగం
2 రోజులు ఇక్కడ రాకపోతే మన పని అంతా అవుట్. అట్లాంటి పరిస్థితుల్లో మతం మత్తు మందు చూపించి బూచి చూపించే వాళ్ళని తరిమి కొట్టాలి ఈ దేశం నుంచి. ఆ పార్టీలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరూ కూడా ఆ పార్టీని వదిలి బయటికి రావాలి. రాకపోతే తల్లిపాలు తాగి తల్లి రొమ్ము గుద్దినట్టే అవుతుంది. చెప్పండి ఇంకా ఏంటి? బీసీ ఆ ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఆయన్ని మౌలు చేసి తీసుకొచ్చారు బీసీ. ఆయన కులాన్ని ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ ముఖ్యమంత్రి మార్చుకున్నట్టు ఆయన కులాన్ని బీసీలోకి మార్చుకున్నాడు మహానుభావుడు. అంత స్వార్థపరుడు ఆయన. బీసీలు ఎక్కువ ఉన్నారని చెప్పి ఆర్ఎస్ఎస్ ప్లాన్. ఆర్ఎస్ఎస్ అంటే అగ్రవర్ణాల ప్లాన్. ఇంకా చెప్పండి, ఏదైనా చెప్తాను నేను. ఈ దేశానికి పెట్టిన అతి పెద్ద జబ్బు మత ఉన్మాదం. దాన్ని తగ్గించుకోకపోతే భారతదేశం కుప్పకూలిపోద్ది.
వాళ్ళు కూడా మతోన్మాదమే. ఎంఐఎం మతం
ఎంఐఎం కూడా మతోన్మాదం.
ముస్లింలు వాళ్ళు మతోన్మాదమే కదా.
మైనారిటీలకి కొన్ని పార్టీలు ఉంటాయండి.
లేదండి,
మైనారిటీలు అనేటప్పటికీ వాళ్ళ ఐకమత్యం అది ఉంటుంది. అది కొంచెం మీకు ఓవర్ డోస్ లా కనిపిస్తుంది.
లేదు, మీరు కాంగ్రెస్ ఇదే తప్పు. మరి వాళ్ళు ఏంటి మతోన్మాదం, దాని గురించి ప్రశ్నించలేదు.
ఏ దేశంలో అయినా మీకు ఇద్దరు పిల్లలుంటే చిన్నోడు తప్పు చేసినా కానీ బుజ్జగిస్తారు, మీరు పెద్దోడు తప్పు కిందే చూస్తారు. అలాగే మైనారిటీలు ఎప్పుడు కూడా ప్రభుత్వాలు బుజ్జగిస్తూ ఉంటాయి. ఎందుకంటే అటు ఫెరోషియస్గా ఉంటారు. ఆ ఫెరోషియస్ గురించి కొన్ని అతిగా కనిపిస్తుంది. పెద్ద పిల్లోడు అనుకుంటాడు, మా నాన్న చిన్న కొడుకు అంటేనే ఇష్టం, వాడి ఇంటిని చెత్త పనులు చేసినా కానీ నాకు ఇంత అన్యాయం చేస్తున్నా కానీ మా నాన్న ఎప్పుడు చెల్లినే తమ్ముడినే అంటాడనే మన ఇంట్లో కూడా మనం అనుకుంటాం. అది కొంచెం ఉంది.
కొంత ఉంది, బుజ్జగింపులు ఎక్కువ ఉన్నాయి భారతదేశంలో. ఇక్కడ ఓ చెప్తా ఉంటారండి, బీసీ ముస్లిమ్స్ అంటారు. ఉత్తరప్రదేశ్లో ముస్లిమ్స్కి, గుజరాత్లో ముస్లిమ్స్కి, చాలా చోట్ల ముస్లిమ్స్కి రిజర్వేషన్స్ ఉన్నాయి. ఎవరి పరిపాలనలో ఉన్నాయి ఆ రాష్ట్రాలు? ముందు మీరు అక్కడ తీసేయండి. అసలు ప్రసక్తే లేదు. ఎందుకంటే మండల కమిషన్ సుస్పష్టంగా చెప్పింది, ముస్లిం బీసీలు ఉన్నారు ఈ దేశంలో 8% అని ఆ రోజుల్లో. అందువల్ల ఆ ప్రసక్తి కాదు. ఈ ప్రజల్లో ఏదో చెప్పుకోవడం అంతే. వీళ్ళంతా తెలియక, తెలిసి తెలియక ఇలాంటి అజ్ఞానులు మంత్రులు అయితే మరి ఇలాగే ఉంటుంది మనకి.
పార్లమెంట్లో 42 మరి ఏం చేస్తారు?
ఉధృతం చేస్తాం, మా ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. నేను కోర్టులో, సుప్రీంకోర్టులో 2020 సెప్టెంబర్లో నేను భారతదేశంలో మరి 76 కోట్ల బీసీల తరఫున కులగణన చేయాలని కోర్టుకు వెళ్ళాను. ఆ రోజు నుంచి భారతదేశంలోని అత్యున్నత మంచి లాయర్స్లో ఒకడైన డాక్టర్ కె చౌహాన్ గారిని పెట్టుకొని పోరాడుతున్నాం. గత 5 ఏళ్లుగా కూడా మేము సుప్రీంకోర్టులో 2 నెలలకోసారి వాయిదా వస్తుంది, పోరాడుతున్నాం. వాళ్ళు బీజేపీ వాళ్ళు అసాధ్యమని 78 పేజీలు అఫిడవిట్ ఇవ్వడం జరిగింది. మరి ఈ దేశంలో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఇంకా ఆ పార్టీలు ఎందుకున్నారో, వాళ్ళు ఎందుకు ఆ పార్టీలో ఉంటున్నారో కూడా తెలియని పరిస్థితి. ఇంత చెప్పినా కానీ ఇది పరిస్థితి. అలాగా మేము కోర్టుల్లో పోరాడుతున్నాం, వీధుల్లో పోరాడుతాం, మా సోదరులందరినీ చైతన్యవంతులు చేసుకుంటాం. ఇవాళ మరి అతిపెద్ద పార్టీ భారతదేశాన్ని 50 సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకుడు వచ్చి నా ఇంటి గుమ్మం ముందుకు వచ్చి నీకు అన్యాయం జరిగింది ఈ దేశంలో, నీకోసం నేను పోరాడతానంటే ఆయన చేయి పట్టుకొని మేము అందరం వెళ్ళి మరి అన్యాయాన్ని ఎదిరించి మంచి చేయించుకుంటాం. సత్యం గారు ఇంకా చెప్పండి.
దేశంలో బీసీ, తెలంగాణ రాష్ట్రంలో బీసీలే ముఖ్యమంత్రిగా కొనసాగించాలని మరి రేవంత్
ఏమండి, ఇప్పుడు మంది బలం అనేది కాదు, ప్రతిభ. ప్రతిభ ఉండాలి. ప్రతిభ ఉన్నవాడిదే రాజ్యం ఎప్పుడు. ఇవాళ క్రికెట్లో కూడా మనం వెళ్ళి తీసుకెళ్ళి రిజర్వేషన్లు ఇస్తామండి. పోరాడండి అంటే మీకు రిజర్వేషన్ ఇవ్వాలి అక్కడ, మీకు ఇవ్వాలంటే తీసుకోండి.
పోరాడతాడు. ఎస్,
నేనైతే సమర్థించను, మిమ్మల్ని తీసుకొచ్చి మీరు కార్పొరేషన్లు అడగండి, కార్పొరేషన్లు అడగండి, నామినేటెడ్ పోస్టులు అడగండి, అంతేగాని మీరు తీసుకొచ్చి రాయరు.
2% ఉన్నారు మీరు. 2%
ఎనివే ఎవరి మీద ఎవరిని రుద్దరండి, వాళ్ళ ప్రతిభే వాళ్ళు తీసుకొస్తుంది. ఇప్పుడు నామినేటెడ్ పంచే చోట పంచాలంతే. ఇప్పుడు పోరాటం ద్వారా వచ్చేవాళ్ళు పోరాటం ద్వారా వస్తారు.
ప్రతిభ అన్నప్పుడు రిజర్వేషన్ అక్కర్లేదు.
ఏమండి,
ప్రతిభ అన్నప్పుడు రిజర్వేషన్.
ఎవరు ప్రతిభావంతులైతే వాళ్ళు.
Yes, correct. ప్రతిభావంతులు అనేది అన్ని చోట్ల కాదు, విద్యకు దూరంగా ఉన్నారు. ఒక వ్యవసాయం పని చేసుకొని విద్యకి వెళ్తాడు ఒక విద్యార్థి. ఒక అంబానీ కొడుక్కి 10 మంది ట్యూషన్ చెప్పేవాళ్ళు ఉంటారు. ఆయనతో ఈయన పోటీ పడలేడు కాబట్టి విద్య అట్లాంటి విషయాల్లో ఉద్యోగాల్లో రిజర్వేషన్లు అడుగుతారు, అంతేగాని అన్నింటిలోని కాదు. ఇంకా అది
ప్రస్తుతం కార్పొరేట్ ప్రభుత్వమే ఇండైరెక్ట్ సపోర్ట్ చేస్తుంది. ప్రభుత్వ స్కూళ్లను కొన్ని క్లోజ్ చేసి దానిపై.
ఎస్, ప్రభుత్వ స్కూల్ని క్లోజ్ చేయడం గురించి ఎక్కువ మంది విద్యార్థులు మరి ఇవాళ ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళడం వల్ల కొన్ని చోట్ల విద్యార్థులు తగ్గి కొన్ని క్లోజ్ అయినట్టుగా సమాచారం వస్తుంది. విద్యని ప్రైవేట్ పరం చేయడం అనేది చాలా అన్యాయమైన. మార్చుకోండి దయచేసి
ఇంకా అదనం
అండి, లేకపోతే మాత్రం ప్రజా ఆందోళనలు ఎక్కువవుతాయి.
ఎంత డిమాండ్ చేస్తారు?
ఎంత వాళ్ళ బడ్జెట్ వాళ్ళ మేనిఫెస్టోలో చెప్పారు.
ప్రపంచ దేశాల 60% విద్య కేటాయించింది. ఇప్పుడు మన భారతదేశంలో ఎంత కేటాయించింది?
విద్యకి జీడిపిలో 5% వర్ధమాన దేశాలు కేటాయిస్తున్నాయి. చాలా దేశాలు యావరేజ్గా 3% కేటాయిస్తున్నాయి. మన భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం కేవలం 2% కేటాయిస్తుంది విద్యకి. అవి పెంచాలి, 5%కి రావాలి జీడిపిలో, 60% కాదు. 5% జీడిపిలో చేస్తే విద్యకి బంగారులా ఉంటుంది. వైద్యానికి 20% దగ్గర ఇస్తా అన్నారు మేనిఫెస్టోలో, అవి ఇవ్వమంటున్నాం. ఇంకా చెప్పండి. బిల్లు అదే బీసీ బిల్లుకి నిన్న అందరూ కూడా ఏకగ్రీవంగా ఒప్పుకోవడం మరి ఎంతో చాలా శుభ పరిణామం. వీరందరూ కూడా ఢిల్లీ లెవెల్లో కూర్చొని పోరాడి తీసుకురావాలి. మరి ఎంతో కష్టపడి రాహుల్ గాంధీ గారు దేశమంతా తిరిగి అందరినీ కూడగట్టుకొని వాళ్ళ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. మేము కూడా, నేను నాగాలాండు, అస్సాము, మణిపూరు, యూపీ ఆయన జోడో యాత్రలో పాల్గొన్నాను. ఆ కష్టం నేను చూశాను. అందువల్ల తేలిగ్గా తీసుకోకుండా ప్రజల్ని చైతన్యవంతులు చేయాలని మీడియా ప్రతినిధులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. కాంగ్రెస్ అధికార ప్రతినిధిని కాదు, కార్యకర్తని. నాకున్న నాలెడ్జ్ కొంత చాలా స్వల్పం. కులగణన ఇలాంటి చిన్న చిన్న విషయాలు నేను మాట్లాడగలను. అన్నిటికీ నేనేమి ఒత్తాసు తీసుకోలేదు. అర్థమైందండి? చెప్పండి. అసెంబ్లీకి రోజు రావాలి. 54 లక్షల రూపాయలు వేతనం తీసుకొని ఈ 15 నెలల్లో కేవలం 2 సార్లు వచ్చాడు మహానుభావుడు. ఆయన రోజు అసెంబ్లీకి వచ్చి ఆయన అనుభవాన్ని అంతా రంగరించి కొత్త ప్రభుత్వాన్ని నడిపించాలి. మహానుభావుడు నేను జాతి పితను అంటాడు. జాతి పితో భూత పితో తెలియట్లేదు బాబు.
రాసుకో. రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం రాగానే మరి కేసీఆర్ గారు 26 బీసీ కులాలు తీసేయడం, తొలగించడం అన్యాయమని అఫిడవిట్లోనే రాశారు. సుప్రీంకోర్టుకి ఆయన అఫిడవిట్ సమర్పించారు. అయ్యా, మా రాష్ట్రంలో కులగణన జరుగుతుంది. కులగణన జరిగిన తర్వాత వీళ్ళందరినీ కూడా 26 కులాలని తొందరపడకుండా మేము వారి స్టేటస్ బట్టి ఏ గ్రూపుల్లో పెట్టాలో మళ్ళీ తిరిగి పెడతాం. 6 నెలల లోపులో కులగణన కంప్లీట్ చేసి ఈ 26 కులాలని మేము కలుపుతాం. కేసీఆర్ ఈ 26 కులాలు తీయడం అన్యాయమని ఆయన అఫిడవిట్ సుప్రీంకోర్టు సమర్పించారు. 10 నెలలు అవుతుంది సమర్పించి. అందువల్ల ఇమీడియట్గా ఈ కార్యక్రమం కూడా ప్రభుత్వం చేయాలని, అలాగే రాహుల్ గాంధీ గారి ఆదేశాలు కూడా ఈ విషయంలో ఉన్నాయి. మేము వెళ్ళి ఢిల్లీలో కలిసినప్పుడు ఆయన ప్రభుత్వానికి తగు ఆదేశాలు ఇచ్చారు. అందువల్ల ఈ కార్యక్రమం కూడా తొందర చేస్తే ఈ విద్యా సంవత్సరం ఆ 26 కులాల వారికి మరి 10 ఏళ్ల నుంచి కేసీఆర్ చేసిన దుర్మార్గం వల్ల వాళ్ళందరికీ కూడా పేదవాళ్ళు మరి అన్యాయం గురైనారు. రాష్ట్రాలు విడిపోతే పేద బీసీలు మరి ఓసీలు అయిపోతారా? ఈ మాత్రం విజ్ఞానం లేని ప్రభుత్వం ఎన్నో తప్పులు చేసింది. దాన్ని అంతా కూడా ఈ సమాచారం అంతా దీంట్లో ఉంది. ఆయన ఏం చేశాడు అనేది మీరు అందరూ కూడా పరిశీలించి మరో ప్రభుత్వం ఇలాంటి తప్పులు చేయకుండా మీరందరూ కూడా ఈ రాష్ట్రాన్ని కాపాడుతారని మీ అందరికీ పత్రిక, మీరు పవిత్రమైన మరి పత్రికా వృత్తిలో ఉన్నారు. మీకు ఎంత ఒత్తిడి ఉంటుందో మాకు తెలుసు. దయచేసి ఈ ప్రభుత్వాలన్నీ పాడైపోవడానికి కారణం పత్రికలే. ప్రభుత్వాధినేతలే పత్రికలు పెట్టుకొని ఇవాళ నడిపిస్తున్నారు. సోషల్ మీడియా దయ వల్ల దుర్మార్గుని ఎండగట్టగలుగుతున్నాం మేమంతా. ఇంకేం అడగండి. అధిక ప్రసంగం చేస్తే తిడతారండి. ఆయన వచ్చి ఏమంటున్నాడు, అమ్మ ఆలే అని తిడుతున్నాడు అక్కడ. అదా సోషల్ ఒక రాజకీయ నాయకుడిని తల్లి తండ్రి పెళ్ళం పేరు పెట్టుకుని తిడతాడంటే అంటే రాజకీయ నాయకుడు అంటే ఇంక అన్నిటికీ అతీతం. అప్పుడు నేనున్నాను, నువ్వేందా అని తిడతారా? నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు ఇలా అన్యాయం చేసావు, దుష్ట పని చేసావు అంటాం. మేము అంటలేదా కేసీఆర్ని? అంతేగాని ఇక్కడ మాట్లాడకూడదు అలాంటి భాష. ఆ భాష ఏంటంటే సోషల్ మీడియా అయితే మాత్రం ఏదైతే మాత్రం ఊరుకుంటుందా చట్టం? వర్గాలకు చెందినవారు. ప్రెస్ క్లబ్ ఉందంటే, ప్రెస్ మీటింగ్ ఉందంటే పాండు గారు లాంటి సీనియర్ వ్యక్తులు కూడా బయటికి వెళ్ళిపోతున్నారు. పేపర్లో రాయరు, నెక్స్ట్ టైం చూసుకుందాం అంటారు.
బీసీ బిల్లును ఒప్పుకుంటున్నారా అన్నారు.
నరేంద్ర మోడీ గారు ఒప్పుకోవాల్సిందే. ఆయన అనడం చాలా సంతోషం. కృష్ణయ్య గారు ఆ ఉద్దేశంతో ఆ పార్టీకి వెళ్ళారని మాకు చెప్పారు. నేను బీసీ సంఘంలో చాలా సీనియర్ మెంబర్ని, ఆయన మీద ఒత్తిడి తీసుకురావడం జరిగింది. కృష్ణయ్య గారిని రిజైన్ చేయమని కూడా మేము ఒత్తిడి తీసుకొస్తున్నాం.
కులగణన కాకపోతే ఆ పార్టీలు ఉండడానికి అది సమంజసం కాదు. 50 ఏళ్ళ నుంచి పోరాడుతూ ఇవాళ బీజేపీలో వెళ్ళడమే తప్పు. వెళ్ళారంటే సాధించుకొస్తానన్నారా, అన్ని సాధించుకు రావాల్సిందే. ఎక్కువ సమయం ఎవరికి కూడా చెప్పండి, కృష్ణయ్య గారైనా ఎవరైనా సరే నమ్మించి మోసం చేయొద్దు ఎవరిని, ప్రజల్ని. మీరు పందాలు మార్చుకోవద్దు.
ఈ 42%
ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మాటిచ్చిన ప్రకారం, కామారెడ్డి డిక్లరేషన్లో మాటిచ్చిన ప్రకారం 42% విద్యా, ఉద్యోగాలు, రాజకీయాల్లో బీసీలకి రిజర్వేషను, మరి తెలంగాణ బీసీలకి రిజర్వేషన్లు పెంచి భారతదేశానికే ఆదర్శప్రాయమైనందుకు మరి రాహుల్ గాంధీ గారికి, రేవంత్ రెడ్డి గారు వారి మంత్రివర్గానికి, అలాగే పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారికి, తెలంగాణ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారికి, మరియు దీన్ని అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేయించిన బీజేపీ, సిపిఐ, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు, పార్టీలకు మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి మరి తొందరగా ఈ రిజర్వేషన్లు అనేది తీసుకొస్తారని అన్ని పార్టీలు మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఢిల్లీలో అది రిజర్వేషన్స్ 42% అయ్యేదాకా కూడా అక్కడే ఉండి మరి ఇవన్నీ సాధించుకొస్తారని అన్ని పార్టీలకి విజ్ఞప్తి చేస్తున్నాం. నేషనల్ ఇంటలెక్చువల్ ఫోరం తరపున అధ్యక్షుడిని ఆల రామకృష్ణని. అయ్యా, ఇక బడ్జెట్ వ్యవహారం రేపటి నుంచి ఉంది మనకి తెలంగాణ ప్రభుత్వంలో. కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో బీసీలకు 15% బడ్జెట్ కేటాయిస్తానని మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. మరి లాస్ట్ ఇయర్ కేవలం 3% మాత్రమే, 9,000 కోట్ల రూపాయలు మాత్రమే ఇవ్వగలిగారు. మరి అలాగే పక్క రాష్ట్రంలో 15% బడ్జెట్ కేటాయిస్తూ ఈ ఏడాది కూడా మరి దాదాపు 47,000 కోట్లను 15% బడ్జెట్ని ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇచ్చింది.
అలాగే మన రాష్ట్రంలో కూడా ఈ ఏడాది మేనిఫెస్టోలో చెప్పిన ప్రకారం 15% బడ్జెట్ మరియు లాస్ట్ ఇయర్ ఇవ్వని బడ్జెట్, మరి తక్కువ చేసిన బడ్జెట్ దాదాపు 11,000 కోట్లు ఉంది. అది కూడా కలిపి మొత్తం 31 కోట్లకు తగ్గకుండా తెలంగాణ బీసీలకి ఏడాది కేటాయిస్తారని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. అలాగే విద్య, వైద్యంకి బడ్జెట్లో మేనిఫెస్టోలో చెప్పిన ప్రతిపాదించినట్లు మంచి కేటాయింపులు చేయాలి. ఈ ఏడాది గత ప్రభుత్వంలో బీసీలు చాలా నష్టపోయారు. ఆ విషయాన్ని ఇప్పుడే తెలియజేయడం జరిగింది. కేవలం 10 ఏళ్ల పాలనలో 21,000 కోట్ల బడ్జెట్లో కేవలం 81 కోట్లు మాత్రమే అన్ని పథకాలకి కలిపి బీసీలకు ఇచ్చి కేవలం 5% కేటాయించారు వారు. అందువల్ల చాలా అన్యాయమైంది. మాటల గారడీ తప్పితే ఏముండేది కాదు కేసీఆర్ 10 ఏళ్ల పాలనలో. ఆ నివేదిక కూడా ఇవ్వడం జరిగింది. వివరణాత్మకంగా మీకు సమాచారం ఇవ్వడం జరిగింది. కాబట్టి దాన్ని కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్ళి మరి ఏ ప్రభుత్వం కూడా ఇలాగా నోరులేని బీసీలని, ఎస్సీ ఎస్టీ బీసీలని అందరినీ కూడా ఎవరిని కూడా మోసం చేయకూడదని. ఎందుకంటే ఈనాడు ఈ పత్రికల కంటే సోషల్ మీడియా మరియు ఇవాళ వాట్సాప్ ఇవన్నీ వచ్చిన తర్వాత పత్రికల ప్రాధాన్యం తగ్గింది. ప్రజలు చైతన్యవంతులైనారు. ఆ చైతన్యంతో బూటకాలు మాట్లాడే నాయకులందరినీ మట్టి కరిపిస్తున్నారు. కాబట్టి ఖబర్దార్ రాజకీయ నాయకులారా, భవిష్యత్తులో చేసేదే చెప్పండి, చెప్పింది చేయండి. లేకపోతే మీరు ఎంత కష్టపడి పాలిటిక్స్లో మీ జీవితాంతం పనిచేస్తూ ఉంటారు కష్టపడి, అవన్నీ కూడా అన్నీ బూడిద పాలు అవుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండి చెప్పిందే చెయ్యండి, చేసేదే చెప్పండి.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు చెప్పిన ప్రకారం బీసీ కులగణన జరిగింది. జరిగిన తర్వాత ఈ యొక్క ప్రభుత్వానికి మా బీసీ కులాల తరఫున, బీసీ సంక్షేమ సంఘం తరఫున, ఉద్యోగ సంఘం తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా తొలగించబడినటువంటి 26 కులాలు గత 10-11 ఏళ్ళు బట్టి ఈ యొక్క కులాల్లో ఉన్నటువంటి తూర్పు కాపులే కానీ, గవర్లే కానీ, కొప్పులే కానీ, కదింగులే కానీ అతి పేద కుటుంబాలు అందరికీ తెలుసు. సుప్రీంకోర్టులోనే కేసు పెండింగ్ ఉండగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని పిలిచి మందలించే సమయంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాకు మేనిఫెస్టోలో పెట్టించి, అదేవిధంగా సుప్రీంకోర్టు కూడా కులగణన జరిగిన వెంటనే ఈ 26 కులాలు ఏ కులాలు ఆ గ్రూపుల్లో చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మా యొక్క విన్నపం ఏంటంటే ఈ విద్యా సంవత్సరం లోపు ఈ తొలగించిన కులాలను తిరిగి ఆ స్థాయిని కల్పిస్తే ఆ పిల్లలకి ఈ విద్యా సంవత్సరంలో 25-26 అడ్మిషన్ లోపు ఉద్యోగాల్లో కూడా ఈ బీసీ కులాలు అన్యాయం అయిపోతున్నాయి, ఈ తొలగించిన 26 కులాలు. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పప్పు బెల్లంలాగా మన గ్రూప్ 1లో కానీ గ్రూప్ 2లో కానీ బీసీలకి ఎక్కువ మార్కులు వచ్చి వాళ్ళకి ఉద్యోగాలు రాలేదు. ఈడబ్ల్యూఎస్లోనే తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి వచ్చింది. ఎవడు అడిగాడు నిన్న ఈడబ్ల్యూఎస్ ఎవడబ్బా జాగీర్ అని చెప్పి పప్పు బెల్లంలాగా ఇచ్చారు. ఇలా బిచ్చగాళ్ళలాగా అడుపు తింటా ఉన్నారు. మేము పోరాటాలు చేస్తున్నాము 34 ఏళ్ళ బట్టి. చెట్లు ఎక్కువ చెట్లే ఎక్కుతా ఉన్నాడు, బర్రెలు కాసాడు బర్రెలే కాస్తున్నాడు. నా యొక్క విన్నపం ఏంటంటే ఎక్కడైతే విద్యాపరంగా కానీ ఇంకా సోషల్గా వెనుకబాటు తనం గుర్తించి రిజర్వేషన్ అనేది ఇవ్వడం జరిగింది. మేము రిజర్వేషన్లోనే ఈడబ్ల్యూఎస్ ఎందుకు కొట్లాడుతున్నాం అంటే